Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
ఎన్నికల ప్రచారం స్పీడ్ పెంచారు వైసీపీ అధినేత సీఎం జగన్. మలివిడత ఎన్నికల ప్రచారానికి సిద్ధమయ్యారు. రాయలసీమ జిల్లాల నుండి ప్రారంభించనున్నారు. కాసేపట్లో తాడిపత్రి నుండి ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు. మేనిఫెస్టో ప్రకటించిన తరువాత మరోసారి జగన్ జనంలోకి వెళ్లబోతున్నారు. ప్రతిరోజు కూడా 3 నియోజకవర్గాల్లో బహిరంగ సభలు నిర్వహించబోతున్నారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు తాడిపత్రి సభలో పాల్గొంటారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇక మధ్యాహ్నం 12:30కు తిరుపతి పార్లమెంటు పరిధిలో నిర్వహించనున్న వెంకటగిరి సభలో పాల్గొంటారు. ఆ తరువాత మధ్యాహ్నం 3 గంటలకు నెల్లూరు పార్లమెంటు పరిధిలో నిర్వహించనున్న కందుకూరు బహిరంగ సభలో పాల్గొంటారు సీఎం. ఈ విధంగా ప్రతిరోజు కూడా 3 బహిరంగ సభల్లో పాల్గొనున్నారు. మేనిఫెస్టోను పవిత్ర గ్రంథంగా భావిస్తానని చెప్పిన సీఎం జగన్ నిన్న 5 ఏళ్ల ఏపీ విజన్ ని ప్రకటించారు. అన్ని రంగాల్లో ఏపీ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా వైసీపీ మేనిఫెస్టో 2024 ను రూపకల్పన చేసి విడుదల చేశారు. చేయగలిగినవి మాత్రమే మేనిఫెస్టోలో పెట్టి అవి చేసి చూపించి మళ్లీ ఈ రోజు నుండి ప్రజల దగ్గరికి చరిత్రలో ఓ హీరోగా వెళుతున్నానంటూ జగన్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. సీఎం జగన్ పోస్ట్ చేసిన పోస్ట్ మనం TV9 screen మీద చూస్తున్నాము. చేయగలిగినవి మాత్రమే మేనిఫెస్టోలో పెట్టి అవి చేసి చూపించి మళ్లీ ఈ రోజు ప్రజల దగ్గరికి చరిత్రలో ఒక హీరోగా వెళుతున్నాను అంటూ సీఎం జగన్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసిన పోస్ట్ ని మనం చూస్తున్నాము. మేనిఫెస్టోని నిన్న రిలీజ్ చేశారు. ఇక చివరి విడత ఎన్నికల ప్రచారానికి సిద్ధమయ్యారు. ముమ్మరంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొబోతున్నారు. ప్రతిరోజు 3 నియోజకవర్గాల్లో బహిరంగ సభలు నిర్వహించాలని వైసీపీ ప్లాన్ చేసింది. ఈ మేరకు ఈ రోజు 3 బహిరంగ సభల్లో పాల్గొనున్నారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు తాడిపత్రి నుండే ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. మలి విడత ఎన్నికల ప్రచారానికి సిద్ధమయ్యారు వైసీపీ అధినేత. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, ప్రతిరోజు కూడా 3 నియోజకవర్గాల్లో సభలు అంటున్నారు. మొత్తంగా ఎన్ని నియోజకవర్గాల్లో సభలు ప్లాన్ చేస్తున్నారు?
సో మొత్తంగా చూస్తే మరోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి దూకుడు పెంచారు. ప్రస్తుతం 3 నియోజకవర్గాల్లో ఈ రోజంతా కూడా బహిరంగ సభల్లో పాల్గొనబోతున్నారు. ఎన్నికల క్యాంపెయిన్ నేటి నుంచి కూడా ప్రారంభించబోతున్నారు. మరికొద్ది సేపట్లోనే ఆయన తన నివాసం నుంచి ఇటు గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్తారు. అక్కడి నుంచి కర్నూలు ఓర్వకల్ ఎయిర్పోర్ట్కి చేరుకుని అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో తాడిపత్రి చేరుకుంటారు. తాడిపత్రిలో వైఎస్ఆర్ సర్కిల్లో ఏర్పాటు చేస్తున్న ఎన్నికల ప్రచార సభలో 10:30 గంటలు పాల్గొంటారు. అనంతరం ఇటు అక్కడి నుంచి తిరుపతి పార్లమెంటు పరిధిలోని వెంకటగిరిలో ఏర్పాటు చేసినటువంటి త్రిభువన్ సర్కిల్లో ఏర్పాటు చేసిన ప్రచార సభలో పాల్గొంటారు. అనంతరం 3 గంటలకు నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కందుకూరు ఇటు ఏర్పాటు చేసినటువంటి ఎన్నికల ప్రచార సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొబోతున్నారు. ఇప్పటికే ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టో విడుదల చేయడంతో పాటుగా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అన్ని అంశాలను ప్రజల్లోకి నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకుని వెళ్ళబోతాం. మరోసారి అధికారంలో రావడమే లక్ష్యంగా ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు ఆయన నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మేమంతా సిద్ధం సిద్ధం బహిరంగ సభలను నిర్వహించారు, మేమంతా సిద్ధం బస్సు యాత్ర నిర్వహించారు, ప్రజలకు చేరువయ్యే ప్రయత్నం చేశారు. మొత్తంగా ఈ 15 రోజుల్లో దాదాపు 83 నియోజకవర్గాలను కవర్ చేసేలాగా ప్రత్యేకంగా యాక్షన్ ప్లాన్ రూపొందించారు. మొత్తంగా ఈ రోజుకు 3 నియోజకవర్గాల చొప్పున ఈ యొక్క ప్రతి ప్రచార సభలో పాల్గొనాలని సీఎం జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. ఇప్పటి వరకు ఎక్కడెక్కడైతే సిద్ధం మేమంతా సిద్ధం బస్సు యాత్ర జరగని ప్రాంతాలు, బహిరంగ సభలు జరగనటువంటి ప్రాంతాలు ఉంటాయో ఆయా నియోజకవర్గాల్లో ప్రత్యేకంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే మేనిఫెస్టోని విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఈ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకుని వెళ్లడంతో పాటుగా ఇటు 3 పార్టీల కూటములు వస్తున్నటువంటి నేపథ్యంలో కలిసి ఈ సార్వత్రిక ఎన్నికల్లో వారిని ఢీకొట్టేలాగా ప్రజలకు వివరించే ప్రయత్నాన్ని చేయబోతున్నాం. మరికొద్ది సేపట్లోనే సీఎం జగన్మోహన్ రెడ్డి తన నివాసం నుంచి బయలుదేరిపోతూ ఇక్కడి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుంటే అక్కడి నుంచి కర్నూలు ఓర్వకల్ ఎయిర్పోర్ట్కి చేరుకుని అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన ఈ ఎన్నికల ప్రచార సభలో అయితే పాల్గొనబోతున్నారు.
Right Vasanth, thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.